కాకరకాయ. కాకరకాయ చేదు రుచి ఉన్న దీనిలో ఎన్నో ఆరోగ్య గుణాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా రోజు ఖాళీ కడుపుతో కాకరకాయ రసం తాగడం వల్ల శరీరానికి ఎన్నో రకాల లాభాలు కలుగుతాయని నిపుణుల అభిప్రాయం. కాకరకాయ జ్యూసులో పీచు, potassium, sodium, phosphorus, magnesium, manganese, calcium, vitamin B2, రాగి, జింక్, ఐరన్ వంటి ఎన్నో ఖనిజాలు, విటమిన్లు ఉన్నాయి. ఇవన్నీ శరీరానికి అవసరమైన ముఖ్య పోషకాలు. ఇవి శరీర కణజాలాల పనితీరును మెరుగుపరుస్తాయి. రోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో కాకరకాయ రసం తాగితే రక్తంలో షుగర్ స్థాయిని సమతుల్యం చేయగలుగుతుంది. అందుకే మధుమేహ బాధితులకు ఇది ఒక సహజ చికిత్స లాంటిదే. ఈ రసంలో ఉండే చురుకైన శక్తి వలన శరీరంలో ఇన్సులిన్ విడుదల మెరుగవుతుంది. కాకరకాయ రసంలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరానికి హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో సహాయపడతాయి. ఫలితంగా శరీరం వ్యాధులపై పోరాడే సామర్థ్యం పెరుగుతుంది. తక్కువగా జబ్బులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడంతో కాకరకాయ జ్యూస్ జీర్ణక్రియకు ఎంతో మేలు చేస్తుంది. ఇది అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యల నుంచి ఉపశమనం ఇస్తుంది. అలాగే ఇది పేగుల శుభ్రతను కాపాడుతుంది. కాకరకాయ రసం కాలేయాన్ని శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. ఇది లోపలికి చేరిన విష పదార్థాలను బయటకు పంపి కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరంలో బలహీనత తగ్గుతుంది. శక్తి స్థాయిలు పెరుగుతాయి. కాకరకాయ రసం చేదుగా ఉండడంతో కొంతమందికి తాగడం కష్టంగా అనిపించవచ్చు. కానీ చిన్న పరిమాణంలో రోజు తీసుకుంటూ పోతే శరీరానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారిగా ఎక్కువగా తీసుకోవడం కాకుండా తగిన మోతాదులో వాడితేనే దీని ప్రయోజనాలు తెలుస్తాయి. రోజు ఉదయం కాకరకాయ రసం తాగడం వలన శరీరం హెల్దీగా ఉంటుంది. వ్యాధుల రాక తగ్గుతుంది. అయితే ఎప్పటికైనా మొదలుపెట్టే ముందు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది.